ఒకానొక సమయంలో ధ్యానులు కూడా మరణం అంటే భయపడేటటువంటి స్థితి. ఈ భయాన్ని దాటాలి అంటే మనకి జ్ఞానం కావాలి. జ్ఞానం అనేది మనకి సద్గురువుల ద్వారా.
సార్ రికార్డింగ్ వస్తుంది సార్, రికార్డింగ్ అవుతుంది.
Okay okay, disturb చేయకండి ఎవరు.
Thank you madam. Thank you so much. Yeah.
Okay, thank you, thank you. మనం ఎప్పుడైతే సత్సంగం ద్వారా, సద్గురువుల ద్వారా, ధ్యానము ద్వారా ఈ జ్ఞానాన్ని పొందుతాం. జ్ఞానం ఉన్న చోట భయం ఉండదు, దుఃఖం ఉండదు. అజ్ఞానం ఉన్న చోట భయం ఉంటుంది, దుఃఖం ఉంటుంది. మనకి జ్ఞానం ఇంకా పెంచుకునే మార్గం ఏంటంటే సత్సంగము, స్వాధ్యాయము. ఈ స్వాధ్యాయంలో మనం ప్రస్తుతం మరణానంతర జీవితం అనే పుస్తకం మీద అందరం కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నాం. ధ్యానార్జనలో భాగంగా, జ్ఞానార్జనలో భాగంగా. సో మరణానుభవం అనే చాప్టర్ మీద ఇన్ని రోజులు మనం మాట్లాడాము. ఈ రోజు చివరి చాప్టర్, చివరి చాప్టర్ అంటే మరణానుభవంలో చివరి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉన్నాయి. దాని మీద ఇంతవరకు మనం చాలా మంచి విషయాలు తెలుసుకున్నాము, అద్భుతమైన విషయాలు. ఇంకొక అద్భుతమైన విషయం ఇప్పుడు తెలుసుకోబోతూ ఉన్నాము. మరణానుభవం అనే చాప్టర్లో చివరి పేజీలలో ఉన్నాము. మరణం గురించి నిన్న ఒక చివరి నిమిషాల్లో మరణం గురించి ఒక వర్ణన మనం తెలుసుకున్నాం. అదేంటంటే క్రూర మృగాలు, దట్టమైన పొదలు, భయంకరమైనటువంటి శబ్దాల మధ్య ఒళ్ళంతా రక్తంతో గాయాలతో ఉన్నటువంటి మనిషి, అడుగడుగునా దాక్కుని ఉన్నటువంటి క్రూర మృగాల మధ్య సంచరిస్తున్నటువంటి భయంతో జీవిస్తున్నటువంటి మనిషి మరణ భయంతో జీవిస్తున్న దానికి సాదృశ్యంగా చెప్పారు. అదే సమయంలో ఆకాశం నుంచి పక్షుల కిలకిల రావాలు, ఆహ్లాదకరమైనటువంటి ప్రకృతి వాతావరణం, చక్కటి పూల చెట్లు, చక్కటి నదీ తీరం, ఎంతో గొప్ప సూర్యోదయం, ఇవన్నిటిని గమనిస్తూ ఉన్నటువంటి ఒక మనిషి, భయంకరమైనటువంటి అడవిలో బాధలతో భయంతో జీవిస్తున్నటువంటి ఒక మనిషి ఉన్నటువంటి స్థితి మరణ భయంతో ఉన్నటువంటి స్థితి.
మరణాన్ని అధిగమించిన తర్వాత ఆ ఆత్మ ఫీల్ అయ్యేటటువంటి స్థితి ఏంటంటే ఈ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, తేలికపాటి శరీర బరువు అనేది, శరీర బరువు అనేదే ఉండదు ఇక, తేలికపాటి భావన, కాంతి, తాను కూడా కాంతిగా మారిపోవటం, ఇవన్నీ కూడా శరీరాన్ని వదిలిన తరువాత ఆ ఆత్మ అనుభవించేటటువంటి అనుభూతులు. భయంకరమైనటువంటి స్థితి, ఆహ్లాదకరమైనటువంటి ఆనందకరమైనటువంటి స్థితి. మరణ భయం అనేది భయంకరంగా ఉంటుంది. దేహాన్ని వదిలిన తర్వాత ఆహ్లాదకరంగాను ఆనందంగాను కాంతితోనూ కలిసిపోయి ఉంటాం. విత్ ఇన్ సెకండ్స్ లో ఆ ఆత్మ యొక్క జ్ఞానాన్ని బట్టి కను మూసి తెరిచేంత లోపే ఒక్క క్షణంలో కాంతి లోకంలో ఉంటామని ఈ మాస్టర్ గారు మనకి మరొక విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నారు ఈరోజు లెసన్ లో. చాలా గొప్ప విషయం ఈరోజు మనకి మొదలైంది. మరణించటం అంటే మనుషులు భయపడనవసరం లేదు. మరణం అనేది శ్వాసను తీసుకొని వదలడం కంటే భిన్నమైనది, భయపడవలసినది కాదు. అది కళ్ళు మూసి తెరిచేంత లోపే ఈ ఉనికిలో నుంచి మరొక ఉనికిలోకి, ఈ తలంలో నుంచి మరొక తలంలోకి మనం ప్రవేశిస్తామని ఆ ఆధ్యాత్మికవేత్త ఒక మాస్టర్ మనకి తెలియచేస్తూ ఉన్నారు. చాలా గొప్ప విషయం. Thank you master. భౌతికంగా పొందే స్పందన కూడా ఆ విధంగానే ఉంటుంది. ఇక్కడ మరొక క్వశ్చన్ వేస్తూ ఉన్నారండి ఆ ఆత్మతో. చైతన్యం శరీరాన్ని వదిలేటప్పుడు ఆత్మతో కూడి ఉంటుందా? చైతన్యం శరీరాన్ని వదిలేటప్పుడు ఆత్మతో కూడి ఉంటుందా అని. ఇక్కడ ఆత్మ నుంచి ఆన్సర్ వస్తుందండి. చైతన్యమే ఆత్మ, చైతన్యమే ఆత్మ. మీ వ్యక్తిత్వం చైతన్యం, మీరు ఏమని పిలుస్తారో ఆత్మని గాని, వ్యక్తిత్వాన్ని గాని, చైతన్యం అని గాని, అంతా ఒకటే. మీ చైతన్యం అదే, అదే మీ నిజమైన ఆత్మ. దానిని మీ వ్యక్తిత్వంతో ఇముడ్చుకొని ఉంది. మీ వ్యక్తిత్వమే మీ ఆత్మ, మీ చైతన్యమే మీ ఆత్మ, మీ ఎరుకే మీ ఆత్మ. చాలా క్లియర్ గా చెప్తున్నారండి, చైతన్యమే ఆత్మని. అయితే ఒక హైలైట్ క్వశ్చన్ అడుగుతూ ఉంది ఈ మాస్టర్ గారు ఒక ఆత్మని, హిప్నటైజ్ చేయబడినటువంటి వ్యక్తిని. మేము వెండి పోగు తీగ గురించి చాలా విన్నాము, నిజంగా అటువంటిది ఉంటుందా అని. మీరు విన్నది నిజమే, వెండి పోగు తీగ ఉన్నమాట వాస్తవమే. మనం చాలా సందర్భాల్లో ఒక డెలివరీ సమయంలో తల్లి కడుపులో నుంచి బిడ్డ వచ్చినప్పుడు ఆ తల్లికి ఆ బిడ్డకి కనెక్టివిటీ బొడ్డు తీగ, బొడ్డు ఉంటది, బొడ్డు పేగు. అది కొంతమందికి ఇంత బారు ఉండొచ్చు బహుశా, నేను ఎప్పుడు చూడలేదు, వీడియోస్ లో చూసాము. యాక్చువల్ గా తల్లికి కడుపులో ఉన్న బిడ్డకి కనెక్టివిటీగా ఒక ప్రేగు ఎలా ఉంటుందో అదే విధంగా భౌతిక శరీరానికి భౌతిక శరీరానికి కనెక్టివిటీ ఎలా ఉంటుందో ఆ ఇద్దరిని కలుపుతున్నటువంటి ప్రేగు ఎలా ఉంటుందో అదే విధంగా పూర్ణాత్మ నుంచి, హయ్యర్ సెల్ఫ్ నుంచి ఈ దేహంలో ఉన్న ఆత్మకి కూడా వెండి తీగ, సిల్వర్ రోప్ ఉంటుంది. అయితే తల్లి కడుపులో ఉన్నటువంటి బిడ్డకు జీవశక్తి ప్రేగు ద్వారా ఎలా అందుతుందో, బొడ్డు తీగ నుంచి ఎలా అందుతుందో, మనకి కూడా ఈ ప్రకృతికి సంబంధించినటువంటి శక్తి, విశ్వశక్తి సిల్వర్ రోప్ ద్వారా సిల్వర్ రోప్ నుంచి మనకి అందుతుంది. ఎంత అద్భుతమైన విషయమో చూడండి. చాలా మంది మాస్టర్స్ కి తెలుసు ఈ విషయం. అంటే అసలు వెండి తీగ ఉంటుందనేది చాలా మందికి తెలియదు ధ్యానంలోకి వచ్చేంత వరకు. ధ్యానంలోకి వచ్చిన తర్వాత సత్సంగం ద్వారా కానీ, ఎంతో మంది మాస్టర్స్ మనకి క్లాస్ చెప్పడం వల్ల కానీ మనలాంటి వాళ్ళని తెలుసుకోగలిగాం. మాస్టర్స్ ఓకేనా? వాయిస్ క్లియర్ గా ఉందా? ఒకళ్ళు థమ్స్ అప్ ప్లీజ్.
Right right right, thank you, thank you. అయితే ఈ సిల్వర్ రోప్ గురించి, మరికొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నారు. మరణ సమయంలో ఆ తీగ తెగిపోతుందా అని చూడండి మాస్టర్స్, సైన్స్ చెప్పనటువంటి సబ్జెక్ట్స్, ఆధ్యాత్మికత శక్తిని సైన్స్ ప్రూవ్ చేస్తూ ఉన్నటువంటి సమయంలోనే ఆధ్యాత్మికవేత్తలు ఎంతో ముందుకు వెళ్ళిపోయి ఒక మానవుడికి సిల్వర్ రోప్ ఉంటుందని, కంటికి కనపడని దాన్ని మనం ఎలా నమ్ముతున్నాం, వాళ్ళు చెప్తున్నది ఎందుకు ఒప్పుకుంటున్నాం? మనం చూస్తున్నామా? చూడని విషయాన్ని మనం ఎందుకు నమ్ముతున్నాం? నేను నమ్ముతున్నాను, ఎందుకంటే ఈ దేహాన్ని మొదటిసారి నేను ధరించడం లేదు. దేహంలోకి రాక మునుపు నేను ఆత్మగా ఉన్నప్పుడు మరణానుభవాన్ని అనేక సార్లు పొంది ఉన్నాను కాబట్టి ఆ సిల్వర్ రోపు డిస్కనెక్ట్ అయ్యేది కూడా నా సబ్ కాన్షియస్ మైండ్ లో ఉంది. అదే విధంగా ఇక్కడ చేరిన ప్రతి ఒక్కళ్ళు కూడా అటువంటి మరణానుభవాలు మనం ఎన్నో పొంది ఉన్నాం. ఎన్నో జన్మలు పుట్టాము, మరణించాము, మళ్ళీ జీవిస్తున్నాము. మనం మరణించాము అనుకుంటున్న వాళ్ళు కూడా జీవిస్తూనే ఉన్నారు. మన పూర్వీకుల్లో మరణించిన వాళ్ళు కూడా మన ఇరుగు పొరుగుగా చాలా చోట్ల జీవిస్తూనే ఉన్నారు. అసాధ్యమైనటువంటి విషయాలను, అర్థమే కాదు అనుకుంటున్నటువంటి విషయాలను కూడా ఆధ్యాత్మికవేత్తలు మన దగ్గరికి తీసుకురాగలరు. మనకి జ్ఞానం ద్వారా దాన్ని అవగాహనలోకి తీసుకురాగలరు. ఆధ్యాత్మిక శక్తి అంత గొప్పది. ఒక ఆధ్యాత్మికవేత్త మన జీవితంలోకి వచ్చారు అంటే పుస్తకం రూపంలో వాళ్ళ యొక్క ఎనర్జీస్ మనకు పంచడానికి మన జీవితంలోకి వాళ్ళు వస్తున్నారు. ఆ మాస్టర్కి మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకుని ఒక్కసారి డోలోరెస్ కెనాన్ ఎంత అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని మనకు అందిస్తున్నారు. Thank you, thank you, thank you masters. ఒక్కసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.
మరణ సమయంలో ఆ తీగ తెగిపోతుందా అని ఆ ఆత్మ నా ప్రశ్న వేస్తున్నప్పుడు ఖచ్చితంగా అదే జరుగుతుంది. తల్లి నుంచి బిడ్డను వేరు చేసేటప్పుడు బొడ్డు తీగను కట్ చేస్తారు. అదే విధంగా భౌతిక శరీరంలో మనం ఉండగా భౌతిక శరీరం ద్వారా మనం పొందినటువంటి అనుభవాలు ఈ జన్మకు నిర్ణయించబడిన సమయానికి శరీరం వదిలే సమయం ఆసన్నమైనప్పుడు ఆటోమేటిక్ గా సిల్వర్ రోప్ కట్ అయిపోతుంది. ఇక్కడ మరొక ప్రశ్న లేవనెత్తారు. మనకు వచ్చే డౌట్సే ఆ మాస్టర్ గారు కూడా అప్పుడు వస్తూ ఉంటాయి కదా. కొంతమంది తాము పరిపూర్ణత సాధించకుండానే శరీరంలో నుంచి విడిపోతామేమోనని భయంతో శరీరం నుంచి వెలుపలకు వచ్చే అనుభవాలు అంటే భయపడతారు కదా అని అడిగినప్పుడు ఈ పాయింట్ అర్థమైంది క్వశ్చన్. కొంతమంది శరీరంలో నుంచి బయటికి రావడం అంటే మరణం అని అనుకుంటారు. తాము పరిపూర్ణత సాధించకుండానే మరణిస్తున్నామేమో అనే భయంతో ఆ మరణానుభవం గురించి భయపడుతూ ఉంటారు. దాని గురించి చెప్తూ ఉన్నారు. దానికి ఆన్సర్ ఇలా ఇస్తున్నారు అసలు. శరీరం నుంచి వెలుపలకు రావడం అనేది అది రెగ్యులర్ గా జరిగే ప్రక్రియ. ఎలా అండి ఇది? ప్రతిరోజు రాత్రి శరీరంలో నుంచి ఆత్మ బయటికి రావటం మనకు తెలుసు. ఏమైనప్పటికీ అది కావాలి అనుకున్నప్పుడే అది జరుగుతుంది, కానీ యాదృచ్ఛికంగా కాదు. ఆత్మ యొక్క నిర్ణయాన్ని బట్టే ఆత్మ ఉన్నత తలాలకు వెళ్ళి గాఢ నిద్రలో తనకు కావలసినది తీసుకొని మళ్ళీ ఆ శరీరంలోనికి వస్తుంది. ప్రతి రాత్రి జరిగే తంతేనండి ఇది. అందుకే ఒక మాస్టర్ అంటారు, నేను ప్రతిరోజు మరణిస్తూ తెల్లారేసరికి మళ్ళీ పుడుతున్నాను అంటారు.
ఓకే, ఇక్కడ అంటే మీరు చెప్పేదాన్ని బట్టి శరీరం నుండి బయటకు వచ్చినా వెండి పోగు తీగ తెగకుండా శరీరానికి అనుసంధానింపబడి ఉంటుందా అని. అవును, ప్రతిరోజు రాత్రి ఆ ఆత్మ బయటికి వచ్చినప్పుడు ఆ వెండి తీగ పూర్ణాత్మకి కనెక్ట్ అయ్యి అలాగే ఉంటుంది. భౌతిక శరీరాన్ని పూర్తిగా వదిలేసిన స్థితి అంటే మరణ స్థితిలోనే మాత్రమే అది డిస్కనెక్ట్ అవుతుంది. ప్రతిరోజు గాఢ నిద్రలో ఉండగా ఆత్మ బయటికి వెళ్ళి వస్తుంది, కానీ అది మరణం కాదు. సిల్వర్ రోప్ అలాగే ఉంటుంది హయ్యర్ సెల్ఫ్ కి. ఎందుకంటే ప్రకృతికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి శక్తులు ఆ సిల్వర్ రోప్ ద్వారానే ఆత్మ స్వీకరిస్తూ ఉంటుంది. కానీ అది మరణంతో సమానమైంది కాదు, మరణం కాదు, భౌతిక దేహాన్ని పూర్తిగా వదిలివేయటం అయితే కాదు. ఇక్కడ అది కేవలం గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఆత్మ అదొక అనుభూతిని పొందడానికి అలా వేరే స్థలాలలోకి, వేరే డైమెన్షన్స్ లోకి వెళ్ళి వస్తూ ఉంటుంది. దీనినే యాస్ట్రల్ ట్రావెల్ అని, సూక్ష్మ శరీర యానం అని అంటారు. దీని విషయంలో భయపడాల్సిన అవసరమే లేదు. ఏది జరగకూడదని మనం అనుకుంటున్నామో అది జరగనే జరగదు. అంటే అది మరణం కాదు, మరణానికి సంబంధించినటువంటి సంఘటన కాదు అది. సో అయితే ఇది సహజంగా తనంతట తానుగా ఆత్మ చేసుకునేటటువంటి ప్రక్రియ. ఎవరైనా సరే ఈ ప్రయాణంలో తమ శరీరం నుంచి విడిపోయే ప్రమాదం ఉందా అంటే అటువంటి ప్రమాదం ఏమీ లేదు. యాస్ట్రల్ ట్రావెల్ అనేది రెగ్యులర్ గా జరిగే ప్రక్రియ. ఈ మరణానుభవం అనే ఫస్ట్ చాప్టర్ లో ఈ క్వశ్చన్ తో ఈ చాప్టర్ కంప్లీట్ అవుతుంది మాస్టర్స్. ఈ చాప్టర్ లో మనం నేర్చుకుంటున్నటువంటి విషయాలు, సిల్వర్ రోప్ అనేది ఆత్మకి మన దేహానికి హయ్యర్ సెల్ఫ్ కి కనెక్టివిటీ ఉంటుంది అని. దీని వలన ఉపయోగం ఏమిటంటే అది మన శరీరపు జీవన రేఖ, అది ప్రకృతిలో సహజంగా ఉంటుంది. శక్తి పరంగా చెప్పాలి అంటే ఆ తీగ మన శరీరంలోని శక్తులను నియంత్రించే జీవన రేఖ.
అది ఖచ్చితంగా ఒక నిజమైన మనకు ఉపయోగపడే ఒక ఉపకరణం. ఆ సిల్వర్ రోప్ భౌతిక జీవితంలో ఆత్మీయ ఎదుగుదల కోసం, భౌతిక జీవన సంబంధమైనటువంటి విషయాల్లో కూడా ఆ సిల్వర్ రోప్ మనకు సహాయం చేస్తూ ఉంటుంది. ఆ సిల్వర్ రోప్ కి మన దేహానికి, మన లోపల ఉన్నటువంటి సెల్ఫ్ కి, హయ్యర్ సెల్ఫ్ కి కనెక్టివిటీ ఎప్పుడూ ఉంటుంది మనిషి భౌతిక దేహంతో భూమి మీద ఉన్నంత కాలం. ఈ తీగకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే మన శరీరంలో ఉన్నటువంటి శక్తులను నియంత్రించేటటువంటి శక్తి ఆ వెండి తీగకు ఉంది. మన జీవన రేఖ అది. మరణ సమయంలోనే ఆ తీగ పుటుక్కుమని తెగిపోతుంది. సో మాస్టర్స్, ఈ మరణానంతర జీవితం అనే బుక్ మీద మరణానుభవం అనే ఫస్ట్ చాప్టర్ కంప్లీట్ చేస్తూ ఉన్నాను. ఈ సెషన్ ఇంతటితో ముగిస్తూ 7:40కి జూమ్ డిస్కనెక్ట్ అవుతుంది. చాప్టర్ కూడా కంప్లీట్ అయింది కాబట్టి మన మధ్యలో చాలా మంది మాస్టర్స్ ఉన్నారు. వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్సెస్ కూడా మనం విత్ ఇన్ 1 మినిట్ లో మళ్ళీ జూమ్ కనెక్ట్ అవుతుంది.
సార్ డిస్కనెక్ట్ అవ్వకపోవచ్చు సార్, ఒకసారి శైలజ మేడం అడుగుదాం. శైలజ మేడం, డిస్కనెక్ట్ అవుతుందా మేడం?
అవుతుంది మేడం.
డిస్కనెక్ట్ అయిపోతుందా?
అవుతుంది అవుతుంది.
అవుతుందా? ఓకే ఓకే మ్యామ్.
సో masters, మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలు ఆత్మ జ్ఞానానికి సంబంధించినవి షేర్ చేసుకుందాము. ఈ ఫస్ట్ చాప్టర్ లో మరణానుభవం అనే ఫస్ట్ చాప్టర్ ఈ రోజుతో కంప్లీట్ అయింది. Thank you masters. మీ అందరి ఎనర్జీస్ చాలా చాలా ఉపయోగపడినాయి. మనకి తెలియని ఎంతో మంది మహాత్ములు దీని వెనక పనిచేస్తూ ఉన్నారు. ఈ ఇన్ఫర్మేషన్, ఈ బుక్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్, జ్ఞానము మీ ద్వారా ఇంకొంతమందికి చేరాలి అనేది ఈ దివ్యాత్మల యొక్క ఇంటెన్షన్ అయి ఉంది. వారి సంకల్పం మనమందరము కూడా ఆత్మల లోకం నుంచి, ఆత్మల తలం నుంచి, భౌతిక దేహాలతో వారు చేయలేరు కాబట్టి భౌతిక దేహాలతో ఉన్న మనకు ప్రేరణ కలగ చేస్తూ మరణం అనేది భయపడాల్సిన విషయం కాదు అని బల్లగుద్ది మరీ చెప్పేటట్లుగా ఈ బుక్ మనకు అందింది. ఏ ప్రపంచం అయితే దేనికి భయపడతారో ఆ ప్రపంచంలోకి ఈ జ్ఞానాన్ని స్ప్రెడ్ చేయాలి, విస్తరించాలి. దీనికి మీ అందరి సహకారం కావాలి. లైఫ్ ఆఫ్టర్ డెత్ అమూల్యమైంది. లైఫ్ ఆఫ్టర్ డెత్ ఎంతో శక్తివంతమైంది. ఉన్నత తలాలలో, కాంతి లోకాలలో ఉంటాము. లైఫ్ ఆఫ్టర్ డెత్ మనం ఎప్పుడూ జీవించే ఉంటాం. కాంతిలోనే ఉండి కాంతిని స్వీకరిస్తూ ఆ కాంతిని భూమి మీదకి ప్రసారం చేస్తున్నారు ప్రస్తుతం ఈ మాస్టర్స్. దీన్ని ఎవరైతే ఒడిసి పట్టుకుంటారో, ఎవరైతే వారి లోపలికి ఈ జ్ఞానాన్ని స్వీకరిస్తారో వాళ్ళు కాంతితో అనుసంధానమై మరి నిద్రావస్థలో ఉన్నటువంటి, అజ్ఞానంలో ఉన్నటువంటి, చీకటిలో ఉన్నటువంటి వారికి వెలుగునివ్వడానికి ఈ ఇక్కడ చేరినటువంటి మాస్టర్స్ ప్రతి ఒక్క మాస్టర్కి ఆ ఎనర్జీ అందుతుంది. ఈ బుక్కు సంబంధించిన నాలెడ్జ్ కేవలం అందుకే అందుతుంది మాస్టర్స్. మరణం, భయం, ఈ రెండు అంశాల మీద మీరు వెలిగించాలి. చీకట్లను పారద్రోలాలి, వెలుగుతో నింపాలి. మీకు తెలుసు, మీ దరిదాపుల్లోకి వచ్చే ప్రతి ఏ వ్యక్తికి ఈ మ్యాటర్ చెప్పాలి, మీ లోపల ప్రేరణ అందుతుంది. దీనికి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ మీ లోపల నుంచే అందిద్ది.
కారణం లేకుండా కాకతాళీయంగా మీరు ఈ జూమ్లో కూర్చోలేదు. దీని వెనక పరమ గురువుల ప్రణాళిక ఉంది. మీరు ఒంటరిగా లేరు. దివ్య ఆత్మలు మీ వెనక ఉన్నారు, మీతో ఉన్నారు, మీ లోపల ఉన్నారు. అత్యంత హేయమైనటువంటి భయం అనే అంశాన్ని సమూలంగా పెకిలించి వేయటానికి పూనుకున్నారు. దేని విషయంలో ఈ ప్రపంచం భయపడుతుందో దాని విషయంలోనే కాంతి కొరడా జలిపిస్తుంది. Thank you master.